రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కులను రక్షించుకోవాలంటే BJP పార్టీని, దాని మిత్రపక్షాలను ఓడించాలని పిలుపునిస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తిగా 11 రోజుల పాటు రాష్ట్రంలో బస్సు యాత్రను చేపడుతున్నట్లు TSDF chairman, retired IAS అధికారి ఆకునూరి మురళి గారు ప్రకటించారు. హైదరాబాద్ నగరంలోని అంబేద్కర్ విగ్రహం నుండి యాత్రను ప్రారంభిస్తూ 140 కోట్ల మంది ప్రజల మనుగడను గందరగోళపరిచే BJP ప్రభుత్వ విధానాలను తిప్పికొట్టాలంటే ముందస్తుగా ఈ నెల 13న జరగనున్న ఎన్నికల్లో BJP పార్టీ మరియు దాని మిత్రపక్షాల అభ్యర్థులను ఓడించాలని పిలుపునిచ్చారు.
నమస్కారం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సాక్షిగా రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మేము జాగో తెలంగాణ TSDF ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మొదలుపెట్టి 11వ తారీఖు వరకు మేము బస్ యాత్ర చేస్తున్నాము. సో దీంట్లో చాలా సివిల్ సొసైటీస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు. సో ముఖ్యంగా BJP అనే పార్టీ రాజ్యాంగానికి, దేశానికి ఒక ప్రమాదకరంగా తయారైంది. సో ప్రధానమంత్రి గారి నుంచి మొదలుపెట్టి ప్రతి ఒక్కరు కూడా భయంకరమైనటువంటి అబద్ధాలు చెప్పుకుంటూ వారి యొక్క అసమానత భావజాలాన్ని చాప కింద నీరులాగా తీసుకెళ్ళుకుంటూ దేశానికి, ముఖ్యంగా ప్రజలకి ఒక భయంకరమైనటువంటి పరిణామంగా మనకి కనబడుతుంది. సో అందుకనే మేము గత 10 సంవత్సరాలలో మోడీ గారు, BJP పార్టీ ఈ దేశానికి ఏం చేసింది, ఏం చేయలేదు, అట్లాగే కోట్ల మంది నిరుద్యోగులకి దారుణంగా రక్షించింది. ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటికి 20 కోట్ల ఉద్యోగాలు మోడీ గారు మనందరికీ బాకీ పడి మన పిల్లలకి. బట్ ఈరోజు 20 కోట్ల ఉద్యోగాల్ని మనము ప్రతి జిల్లాకి లెక్కేస్తే సుమారుగా 2,20,000 ఒక్కొక్క జిల్లాకి మోడీ గారు.
కార్యక్రమంలో TSDF justice Chandrakumar, professor Padmajasha, professor Lakshminarayana, Nainala Govardhan, విప్లవ ప్రజా సంఘాల నాయకులు ఎం అన్మేష్, గోవర్ధన్, జేవి చలపతిరావు, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
కూడా మేము భావిస్తూ ఉన్నాం. అదే సందర్భంలో నేడు భారతదేశాన్ని మొత్తంగా కూడా విధ్వంసం చేస్తున్నటువంటి, అన్ని రంగాల్ని నిర్వీర్యం చేస్తున్నటువంటి, అసలు సగటు మానవుడు జీవించలేనటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితులు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ సందర్భంలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ RSS శక్తుల్ని ఓడించాలనేటువంటి ఉద్దేశంతో తిరిగి ఈ 11 రోజుల యాత్ర పునః ప్రారంభం చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మోడీ గారు గత 10 సంవత్సరాల్లో చేసినటువంటి అబద్ధాల పుట్టల్ని, దుర్మార్గపు వ్యవహారాలని కనీసం ఏ మనిషి జీవించలేకుండా, ఏ రంగాలు జీవించలేకుండా, అసలు ఈరోజు ఇంతకుముందు చెప్పినట్టుగా ఎన్నికల వ్యవస్థనే నిర్వీర్యం చేయడం అంటే ముగ్గురు, ఒక జడ్జి గారు, ప్రధానమంత్రి గారు, అపోజిషన్ లీడర్ అంటే అది కొంత పారదర్శకంగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఈరోజు జడ్జినే తీసేసి ఇద్దరు ఒకే కేంద్ర ప్రభుత్వంలో ఉండేవాళ్ళు, ఒకరు అపోజిషన్ అంటే ఏం నిర్ణయాలు జరుగుతాయి అక్కడ, ఎవరు ఆదేశిస్తారు అక్కడ అంటే మొత్తం ఏకఛత్రాధిపత్యంగా దేశంలో ఎవరు మాట్లాడటానికి వీల్లేదు. ఏదైతే మెజారిటీ జాతి భారతదేశంలో ఉందో, మెజారిటీ మతం ఉందో, ఆ మతం యొక్క ఆచారాలు, ఆ యొక్క